హాయ్ అండి, మన ఇంట్లో బియ్యం పిండి ఒక్కటి ఉంటే చాలు, ఎన్ని రకాల స్నాక్స్ అయినా టిఫిన్స్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు 2 కప్పుల బియ్యం పిండిలో రుచికి సరిపడే ఉప్పు, 2 చెంచాల కారం, కొంచెం పచ్చిమిరపకాయలు, నానబెట్టిన శనగపప్పు, 2 ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ ముక్కలు, 1 కప్పు పల్లీలు, 2 స్పూన్లు నువ్వులు, 1 స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొంచెం జారుడుగా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి కానీ పాన్ కానీ పెట్టుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకొని ఒక అరిటాకు మీద కానీ లేదా పాలిథిన్ కవర్ మీద కానీ మనకు నచ్చిన సైజులో ఉండలు తీసుకొని మనకి ఎంత వీలైతే అంత పలచగా ఒత్తుకొని పాన్ మీద వేసుకొని చిన్న మంట మీద బాగా కాల్చుకోవాలి. ఇవి మా సైడ్ అయితే తపాలా చెక్కలు, చేతి చెక్కలు అంటారు. వీటిని నెయ్యితో కాల్చుకుంటేనే చాలా చాలా రుచిగా ఉంటాయండి. సాయంత్రం స్నాక్స్గా అయినా లేదా ఉదయం టిఫిన్గానైనా బాగుంటుంది.